అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు 14వ భాగం. రచన చెల్లా సుబ్రహ్మణ్యం గారు. చక్రధర్ వాచి చూసుకున్నాడు. అరే రాజు, రవి, మీరంతా లోపలికి వెళ్ళండి, ఆశ్రమం పిల్లల్ని చూసి అన్నాడు. పిల్లలంతా బిలబిలమంటూ లోపలికి పరిగెత్తారు. చెప్పండి అన్నాడు చక్రధర్. వీరిద్దరూ నా పిల్లలు. వీడు పెద్దాడు కిరణ్, వీడు రెండోవాడు తరుణ్. మొన్నటి వరకు డార్జిలింగ్లో చదువుకున్నారు. కానీ ఈ సంవత్సరం మీ ఆశ్రమంలో చేర్పించాలని వచ్చాను. మీలాంటి మహానుభావుల సారథ్యంలో నడుస్తున్న ఈ ఆశ్రమంలో నా పిల్లలు చదవటం నా అదృష్టంగా భావిస్తాను అంది మాలిని. చక్రధర్ ఆమె వైపు ఆశ్చర్యంగా చూసి, అదేమిటి, ఈ ఆశ్రమం నేను నడిపిస్తున్నది అనాథల కోసం అని తెలియదా అన్నాడు. తెలుసు చక్రధర్ గారు, కానీ నా విషయంలో మీరు కొంచెం రిజర్వేషన్ ఇవ్వాలి అంది నవ్వి. సారీ మాలిని గారు, మీలాంటి ఆస్తి అంతస్తులున్న వారి పిల్లలకి ఈ ఆశ్రమంలో స్థానం లేదు. మీరు తలుచుకుంటే మీ పిల్లల్ని అమెరికాలో కూడా చదివించగలరు అన్నాడు చక్రధర్. కరెక్ట్, వీళ్ళ డాడీ కూడా అదే ఉద్దేశంతో ఉన్నారు. కానీ నాకు మాత్రం క్షమించండి, ఇంకా ఆ విషయం వదిలేయండి. అనాథల కోసం నడుపుతున్న ఆశ్రమంలో మీ పిల్లలు అడ్జస్ట్ కాలేరు అన్నాడు. తప్పకుండా అవుతారు చక్రధర్ గారు. అసలు వీళ్ళ డాడీ రాయుడు గారు మీకు తెలిసే ఉంటారు. కానీ నేను డైవర్స్ తీసుకుని క్యాబినెట్ మినిస్టర్ గారిని చేసుకున్నాక ఆయన్ని కూడా డాడీ అంటూ కలిసిపోయారు. ఆ విషయంలో మీకు అనుమానం అవసరం లేదు అంది మాలిని. ఈ విషయంలో మిమ్మల్ని కాదంటున్నందుకు క్షమించండి. మీ పిల్లల్ని నేను ఆశ్రమంలో చేర్చుకోలేను, మన్నించండి అన్నాడు చక్రధర్. అంతేనంటారా? నిరాశగా అంది. చక్రధర్ సమాధానం చెప్పలేదు. అయితే సరే, అమెరికానే పంపిస్తాను. నడవండ్రా ఈడియట్స్, మీరు పెద్ద అడ్డమైపోయారు నాకు, చిరాగ్గా అంటూ కారు వైపు నడిచింది. మరుక్షణం కారు వేగంగా దూసుకుపోయింది. కంగ్రాచులేషన్ సార్, మీ ఆశ్రమం ఎంత గొప్పదో, ఎలాంటి ఆశయాలతో స్థాపించారో ప్రత్యక్షంగా చూశాం. సెలవా మరి అన్నారు విలేఖరులు. చక్రధర్ నవ్వుతూ చేతులు జోడించాడు. ఇక ఫోన్ పెట్టేసి నిస్పృహ కూర్చున్నాడు శశికాంత్. ఏసీ చేస్తున్నటువంటి సున్నితమైన శబ్దం తప్ప గదంతా కూడా భయంకరమైన నిశ్శబ్దం నిండి ఉంది. తీవ్రంగా ఆలోచిస్తున్న వాడిలాగా కళ్ళు మూసుకున్నాడు. స్పష్టత లేని ఊహలు, ఏదో చెయ్యాలన్న తపన, ఏమీ చెయ్యలేని నిస్సహాయత. ఫోన్ మోగింది. అందుకుని హలో అన్నాడు. శశి, నేను మాధవిని. చిరాగ్గా తల విదిలించాడు. చెప్పు అన్నాడు.
ఎందుకు ఇలా మారిపోయావు శశి? నన్ను విడిచి ఓ క్షణం కూడా బ్రతకలేను అనేవాడివి ఇన్ని రోజులు ఒంటరిగా ఎలా ఉండగలుగుతున్నావు? బాధగా అంది. అలవాటైపోయింది అన్నాడు. నా విషయం ఆలోచించావా? ఎవరి సంగతి వారే ఆలోచించుకోవాలి. నీ గురించి ఆలోచించే తీరిక నాకు లేదు. శశి, నువ్వేనా ఇలా మాట్లాడుతున్నది? అసలు ఏమైంది నీకు? ఇక్కడ అమ్మా నాన్నలు ఎంత బాధపడుతున్నారో నీకు తెలియదు. ప్రతిరోజు ఏమైందని నన్ను చంపుకు తింటున్నారు. ఏం చెప్పాలో అర్థం కాక సతమతమవుతున్నాను ఏడుస్తూ అంది. శశికాంత్ ఏమీ మాట్లాడలేదు. నీకో విషయం చెప్పనా శశి అంది. ఏమిటి? ఈరోజు సినీ చిత్రలో ఆ వార్త చూసి నువ్వు మారిపోయావు కదూ అంది. అతను సమాధానం చెప్పలేదు. నన్ను అర్థం చేసుకో శశి, ఆ వార్త చదివిన వెంటనే నేను బావ దగ్గరికి వెళ్ళి నిలదీశాను. బావ నవ్వేసి అదంతా ఎడిటర్ సర్క్యులేషన్ కోసం రాసిన రూమర్ అన్నాడు. అప్పుడు ప్రియాంక కూడా పక్కనే ఉంది. ఇద్దరూ అదంతా అబద్ధమని, కేవలం ఎడిటర్ కల్పించిన అభూత కల్పన అని చెప్పారు. జరిగింది ఇది శశి. ఎవరో ఈడియట్ రాసిన రాతలను పట్టుకుని నువ్వు ఇలా నన్ను బాధ పెట్టడం న్యాయమా చెప్పు అంది మాధవి. శశికాంత్ ఆమె చెప్పినవి విని ఊపిరి బిగబట్టాడు. సమాధానం చెప్పలేదు. ఈ విషయం నీకెప్పుడో చెప్పాలనుకున్నాను, కానీ నువ్వు నా మాటలనే కాదు నా ఉనికిని కూడా భరించలేని వాడిగా తయారయ్యావు. అందుకే చెప్పలేదు. ఇప్పటికైనా నీ అనుమానం తీరిందా? నాకే అనుమానము లేదు, ప్లీజ్ నన్ను విసిగించకు చిరాగ్గా అన్నాడు శశికాంత్. అనుమానం లేనప్పుడు ఎందుకు వెళ్ళిపోయావు? మాధవి, నన్ను విసిగించకు కోపంగా అన్నాడు. చెప్పు శశి, నేను నీ దగ్గరికి ఇప్పుడే వచ్చేస్తాను, నాకు జవాబు కావాలి అంది మాధవి. వద్దు, నువ్వు రావద్దు. ఎందుకని? నేను నీ భార్యనని మర్చిపోయావా? ఆ రోజు మీ అమ్మా నాన్నల ముందు ఫోటో ముందు తాళి కడుతూ నువ్వేమన్నావో గుర్తులేదా? రోషంగా అంది. మాధవి ప్లీజ్ ఆగు, ఫోన్ పెట్టేకు. చెప్పు శశి, నేను ఇంతగా అడుగుతున్నా ఎందుకు అలా ఉంటున్నావు? జరిగిందేమిటో చెప్పు. ఇంకా నీకేమైనా అనుమానం ఉంటే నివృత్తి చేసుకో, అంతేగాని నీ మౌనంతో నన్ను హింసించకు ఆవేశంగా అంది. శశికాంత్ ఫోన్ పెట్టేశాడు. అతని శరీరం చెమటతో తడిసి ముద్దయిపోయింది. చేతులు వణుకుతున్నాయి. చిరాగ్గా లేచి నిట్టూర్చాడు. ఓ క్షణం ఆలోచించి రిసీవర్ తీసి పక్కన పెట్టాడు. బెడ్రూంలోకి వెళ్ళి విస్కీ బాటిల్ తీసుకుని తిరిగి తన గదిలోకి వచ్చి సిప్ చేయసాగాడు. 4 రోజుల నుంచి విస్కీ తాగటం ప్రారంభించాడు. గుండె మంటను చల్లార్చే ఓ మందు అనిపించింది అతనికి. సిగరెట్ వెలిగించి పొగ పైకి వదిలాడు. బెడ్రూంలో ఫోన్ మోగింది. అరే కాశీ, ఎవరిదో ఫోన్ చూడు అరిచాడు. 2 క్షణాల తర్వాత కాశీ వచ్చి, ఇంద్రాణి అమ్మగారు బాబు మిమ్మల్ని అడుగుతున్నారు చెప్పాడు. ఉలిక్కిపడ్డాడు శశికాంత్. చప్పున సిగరెట్ యాస్ట్రేలో పడేసి కంగారుగా లోపలికి పరిగెత్తాడు. హాయ్ ఆంటీ అన్నాడు రిసీవర్ అందుకుని. ఎలా ఉన్నావు శశి అడిగింది ఇంద్రాణి. బానే ఉన్నాను ఆంటీ, నువ్వెలా ఉన్నావు? ఇంద్రాణి నవ్వింది.
ఎలా ఉన్నానో నేను ఫోన్ చేసేంతవరకు గుర్తులేదా అంది. నిజమే, అమెరికా నుంచి వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఆమెకు ఫోన్ చేయలేదు. సారీ ఆంటీ, ఏవో పనులు. పెద్దగా నవ్వింది ఇంద్రాణి. నోర్ముయ్, నువ్వు ఫోన్ చేస్తావని నేను ఎలా ఊహిస్తాను చెప్పు. ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకున్నవాడివి, నెల రోజుల తర్వాత భార్యను కలుసుకున్నవాడివి, నీకు ప్రపంచంతో అసలు సంబంధం ఉండదని ఆ మాత్రం తెలియదు అంది. శశికాంత్ పెదవులు బిగించాడు. మాధవి ఎలా ఉంది? బాగుందంటీ, నిన్ను అడుగుతోంది అన్నాడు. అలాగా, ఏది ఓసారి పిలు గతుక్కుమన్నాడు శశికాంత్. ఇప్పుడు లేదంటీ, వాళ్ళింటికి వెళ్ళింది, ఏదో ఫంక్షన్ అట కంగారుగా అన్నాడు. అయితే నువ్వెందుకు వెళ్ళలేదు? అదేదో ఆడవాళ్ల ఫంక్షన్ అట, అందుకే వెళ్ళలేదు. ఐసీ, ప్రాక్టీస్ ఎలా ఉంది? క్లినిక్ ఓపెన్ చేశావా? బాగుందా ఆంటీ. రేష్మ నీ గురించి రోజూ అడుగుతోంది, ఆ అమ్మాయికి ఏదో పంపిస్తానన్నావట. అతని మనసు బాధగా మూలిగింది. క్యాసెట్లు పంపిస్తా అన్నాడు. ఇంకా ఏవో పుస్తకాలు అడిగింది. అవునా ఆంటీ, 2 రోజుల్లో పంపిస్తానని చెప్పు. ఎలా ఉంది రేష్మ అన్నాడు. అలాగే ఉంది. 2 సార్లు నీకు ఫోన్ చేసింది కూడా ఎవరు లిఫ్ట్ చేయలేదట అంది. అలాగా అన్నాడు శశికాంత్. ఇక ఉంటాను శశి, మాధవి వచ్చాక ఒకసారి నాకు ఫోన్ చేయమను అంది. అలాగే ఆంటీ, thank you. Phone పెట్టేశాడు. నెమ్మదిగా నడుచుకుంటూ తన గదిలోకి వచ్చి కూర్చున్నాడు. విస్కీ గ్లాస్ అందుకుని సిప్ చేసి మరో సిగరెట్ వెలిగించాడు. మాధవి. శశికాంత్ మనసు బాధగా పలవరించింది. అతి కష్టం మీద కనుకొలకుల్ని దాటబోయే కన్నీటిని నిగ్రహించుకున్నాడు. మళ్ళీ విస్కీ గ్లాస్ అందుకుని ఖాళీ చేసి టీపాయ్ మీద పెట్టాడు. సారీ మిస్టర్ శశికాంత్, ఈ విషయంలో నేనే కాదు ఎవరేం చేయలేరు. బట్ దీనికి నివారణ పరిశోధనలో ఉంది. ఓ సంవత్సరానికి ఫలితం రావచ్చు. డాక్టర్ మెహతా మాటలు గుర్తొచ్చాయి. అంతేనంటారా డాక్టర్? తన భుజం మీద చేయి వేసి తడుతూ నవ్వి అన్నాడు మెహతా. మృత్యువుని సైతం మనిషి జయించే రోజులివి. డాక్టర్వి, నీకు తెలియందే ఉంది. Let us wait, God is there. Shashikant మరో పెగ్ ఫిక్స్ చేసుకున్నాడు. ఆ రోజు జరిగిన యాక్సిడెంట్లో తన వెన్నెముక దెబ్బతిని తను సంసార జీవితానికి అనర్హుడని డాక్టర్ చెప్పినప్పుడు తను నిరుత్సాహపడలేదు. బాంబే వెళ్ళి దేశంలోకెల్లా ప్రముఖ స్పెషలిస్ట్ డాక్టర్ మెహతాను కలిశాడు. ఆయన తన వల్ల కాదన్నాడు. టీపాయ్ మీదున్న డాక్టర్ రిపోర్ట్ తాలూకా పేపర్స్ ఎగురుతూ ఉంటే రెండు చేతులతో తల పట్టుకున్నాడు శశికాంత్. ఇక వాచి చూసుకున్నాడు శశికాంత్. అప్పుడు సమయం 10:40. గదంతా చీకటిగా ఉంది. లైట్ కూడా వేసుకోవాలనిపించలేదు. అలాగే కూర్చుని విస్కీ తాగుతున్నాడు. కిటికీలోంచి అవతలింట్లో డాబా మీద భార్యాభర్తలు కూర్చుని హాయిగా కబుర్లు చెప్పుకుంటున్న దృశ్యం ఎంతో స్పష్టంగా కనిపిస్తోంది. అతని మనస్సు బాధగా మూలిగింది. భగవంతుడా, తననెందుకు ఇలా శపించాడో భగవంతుడు అర్థం కాలేదు. జీవిత మధుపాత్ర నోటికి అందబోయే సమయంలో నిర్దాక్షిణ్యంగా ముక్కలు చేశాడు. అది కాదు అసలు అతన్ని బాధిస్తోంది మాధవి.
మొదట్లో తన బలహీనత గురించి చెప్పినప్పుడు ఎంత సానుభూతి తెలిపింది, ఎంత బాధపడింది. జీవితానికి కావాల్సింది సెక్స్ ఒక్కటే కాదని, ఆత్మీయత, అనురాగం ఉంటే చాలని. నిజానికి మాధవి లాంటి భార్య దొరికినందుకు తను ఆనందంతో ఉప్పొంగిపోయాడు. కానీ అదంతా తన భ్రమని అర్థమైంది. సంవత్సరం తిరక్కముందే మాధవి ప్రవర్తనలో మార్పు వచ్చేసింది. తను క్లినిక్కి వెళ్ళి వచ్చేసరికి రాత్రి 9 అవుతుంది. అప్పటికీ ఇంట్లో ఉండేది కాదు. తను వచ్చాక చాలాసేపటికొచ్చి ఎవరో ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళానని, ఆమె తన క్లాస్మేట్ అని, ఇంట్లో ఒక్కదానికి బోరు కొడుతుందని వెళ్తున్నానంటే తను ఏమాత్రం అపార్థం చేసుకోలేదు. మాధవిని శంకిస్తే తనను తాను అవమానపరుచుకోవటమే అనుకున్నాడు. తర్వాత నెమ్మదిగా అర్థమైంది మాధవికి ఎవరో బాయ్ ఫ్రెండ్ ఉన్నాడని, వాడి దగ్గరికి ప్రతిరోజు వెళ్ళొస్తోందని. ఈరోజు 11 వస్తోంది, ఇంకా రాలేదు. గ్లాస్ ఖాళీ చేసి మరో పెగ్గు ఫిక్స్ చేసుకుని సిగరెట్ వెలిగించాడు. ఎన్నో రంగురంగుల కలలుగన్న తన జీవితం చివరికి ఇలా మలుపు తిరిగి తను అసమర్థుళ్లా జీవోత్సవంలా బ్రతుకుతూ పోర్టికోలో కారాగిన చప్పుడు కిటికీలోంచి చూశాడు. మాధవి కారు దిగి లోపలికొస్తోంది. అతని మనస్సు బగ్గుమంది. ఎంత నిర్లక్ష్యం, ఎంత అహంకారం! ఇదంతా తన బలహీనత వలనే కదూ. ఏమిటి లైట్ కూడా వేసుకోకుండా కూర్చున్నావు? లైట్ వేస్తూ అంది మాధవి. అతను మాట్లాడలేదు. ఆమె అలసటగా సోఫాలో కూర్చుని, బాగా అలసిపోయాను బాబు అంది. ఏ, నీ బాయ్ ఫ్రెండ్ ఇప్పటిదాకా ఏం కష్టపెట్టాడు నిన్ను అన్నాడు. చిరాగ్గా చూసింది ఆమె. నువ్వు మారవు కదూ అంది. ఆ ప్రశ్న అడగాల్సింది నేను మాధవి అన్నాడు. అంటే ఇప్పుడు నేను చెడిపోయానని నీ ఉద్దేశమా? విసురుగా అంది. అంటే ఇంకా నువ్వు పతివ్రతనని నీ అభిప్రాయమా అన్నాడు శశికాంత్. శశి కోపంగా అరిచింది. ఎందుకంత కోపం? నేను అసమర్థుణ్ణే ఒప్పుకుంటున్నా. ఆ విషయం నేను చెప్పాను కూడా అప్పుడే. నా వల్ల కాదు శశి, ప్రేమ కన్నా నాకు సెక్స్ ముఖ్యం అని చెప్తే ఇంత గొడవ ఉండేది కాదుగా. నేనెప్పుడు అలా అనలేదు. అనలేదు కానీ చేసి చూపిస్తున్నావుగా. ఏంటది? అతను విస్కీ గ్లాస్ ఖాళీ చేసి టీపాయ్ మీద పెట్టి, ఆనంద్ ఎవరు మాధవి అని అడిగాడు. ఉలిక్కిపడింది మాధవి. ఆమెలో తడబాటు గుర్తించాడు అతను. చెప్పు, ఎవరతను? సూటిగా ఆమెనే చూస్తూ ఆవేశంగా అడిగాడు. నాకు తెలియదు అంతే. ఆమె చెంప చెళ్ళుమంది. You bitch, చేస్తున్నది చాలక అబద్ధాలు. ఎంతకాలం నా కళ్ళు మూయగలవనుకుంటున్నావు? ఆవేశంతో వణికిపోతూ అరిచాడు. ఆమె కోపంగా చూడలేదు, ఏడవలేదు, నవ్వింది. సో తెలిసిపోయిందన్నమాట అంది. షాక్తో చూశాడు శశికాంత్. సి మిస్టర్ శశికాంత్, తెలిసిన వాడివి నోరు మూసుకుని కూర్చుంటావనుకున్నాను, కానీ నన్ను కొట్టే స్థాయికి ఎదుగుతావనుకోలేదు. ఇలా చూడు, ఏ ధైర్యంతో నన్ను కొట్టావు? ఏ హక్కుతో నా మీద చేయి చేసుకున్నావు చెప్పు. ఆమె కళ్ళల్లోని కాఠిన్యాన్ని చూసి ఆశ్చర్యపోయాడు శశికాంత్.
నీ పరువు మర్యాదలన్నీ నా చేతుల్లో ఉన్నాయని మర్చిపోకు. చేతగాని వాడివి అలాగే ఉండాలి కానీ మగాడిలాగా పెళ్ళాన్ని శాసించాలని ప్రయత్నించకు. యూ పట్టరాని కోపంతో నిలువున వణికిపోతూ చెయ్యెత్తాడు శశికాంత్. ఆమె చప్పున అతని చేయి పట్టుకుని, ఆగు, నేనేం తప్పు చేశానని నన్ను కొడుతున్నావు? ఎస్, ఆనంద్ నాకు ఫ్రెండే, ఓ పార్టీలో పరిచయం అయ్యాడు. చూడు మిస్టర్, నేను ఉప్పు కారం తినే మనిషినే. అనురాగంతో కోరిక తీరదని, ఆత్మీయతతో ఆకలి చల్లారదని తెలుసుకున్నాను. నువ్వు నీళ్లు రాని కుళాయివి, నీ దగ్గర నా దాహం తీరదని నీకు నాకు తెలుసు. అందుకే ఆనంద్ని వెతుక్కున్నాను. చెప్పు, నేను చేస్తున్న తప్ప అంది. ఎంతకు తెగించావే, నీకన్నా బజార్ ఆడది చాలా నయం అన్నాడు ఆవేశంతో. ఏ విధంగా నయమో చెప్పు. పోనీ నా ప్రవర్తన నీకు నచ్చకపోతే విడాకులు తీసుకో తేలిగ్గా అంది. ఉలిక్కిపడ్డాడు శశికాంత్. నో, అలా విడాకులు తీసుకుంటే తన ప్రవర్తన లోకానికి తెలిసిపోతుంది. తన మీద కసితో మాధవే అందరికీ చెప్పేస్తుంది. విడాకులు ఇవ్వవు, నన్ను సుఖపడనివ్వవు, ఎలా? చిరాగ్గా అంది మాధవి. అతను ఆమెను చూశాడు. కిటికీ బయటికి చూస్తోంది. స్లీవ్లెస్ బ్లౌజ్లోంచి నున్నటి భుజాలు మెరుస్తూ మెరుస్తూ ఉన్నాయి. జాకెట్ కింద సన్నని నడుము, దాని మీద పలచని మడత, నడుము కింద వంపులు తిరిగిన కసిగా పెదవి కొరుక్కున్నాడు. తన సొంతం కావాల్సిన ఈ అందాలు ఆనంద్గాడు అనుభవిస్తున్నాడు. నో, అలా జరగటానికి వీల్లేదు. తని అవమానం భరించలేడు. అంతే, మెరుపు వేగంతో లేచి ఖాళీ అయిన విస్కీ బాటిల్ అందుకుని టీపాయ్ కేసి కొట్టాడు. అది పగిలి కత్తిలాగా అతని చేతిలో మిగిలింది. ఆ చప్పుడుకి ఆమె చివాలున వెనక్కి తిరిగింది. అతను క్షణం కూడా ఆలోచించలేదు. విసురుగా వేగంగా ఆమె కడుపులో సీసాను దించబోతూ ఉండగా భయంతో కెవ్వున అరిచింది మాధవి. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు శశికాంత్. అతని శరీరం చెమటతో తడిసిపోయి ఉంది. కరెంటు పోయినట్టుంది. ఏసీ పనిచేయటం లేదు. పక్క మంచి లేచి కూర్చున్నాడు. ఎంత భయంకరమైన కల. సిగరెట్ వెలిగించుకుంటూ వాల్ క్లాక్ వైపు చూశాడు. 3:10. సిగరెట్ తాగడం పూర్తయ్యాక బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కొని వచ్చాడు. బాల్కనీలో నుంచున్నాడు. ప్రపంచం గాఢ సుషుప్తిలో ఉంది. వాతావరణం అంతా ప్రగాఢమైన నిశ్శబ్దం. తోటలో చెట్టు మీద ఏదో పక్షి రెక్కలు విదుల్చుకుంటోంది. కృష్ణపక్షపు చంద్రుడు వెలవెలాపోతున్నాడు. కుర్చీలో కూర్చున్నాడు శశికాంత్. అతని మనసు తీవ్రంగా ఆలోచిస్తోంది. మాధవి ఇక్కడికి వచ్చుంటే జరిగే పరిణామం అదే అనిపిస్తోంది. అవును, ఎంత ప్రేమించినా ఎంత ఆత్మీయత చూపించినా సుఖం లేనప్పుడు ఏ ఆడది మడిగట్టుకుని కూర్చోదు. అన్నీ ఉండి ప్రేమగా చూసుకునే భర్తలున్నా భార్యలు వెరైటీ కోసం పక్కదారిలో పడుతున్న రోజులివి. అలాంటిది మాధవి తనతో ఎంతకాలం ఉండగలదు? ఎంతకాలం కోరికలకు కళ్ళెం వేసుకోగలదు? తన బలహీనత చెప్తే జీవితానికి సెక్స్ ఒకటే పరమార్థం కాదని అంటూ ఏదో చెప్తుందేమో గాని నిజానికి ఆమె ఎంతకాలమని అలా నిగ్రహంగా ఉండగలుగుతుంది? కల నిజం కాదని గ్యారంటీ ఏమిటి? సిగరెట్ వెలిగించాడు. నిజంగా కలలో లాగా మాధవిని తను నిలదీసినప్పుడు అలాగే మాట్లాడితే తను భరించగలడా? ఇంపాసిబుల్. తను హంతకుడిగా మారటం ఖాయం. వద్దు, అంత దురదృష్టకరమైన జీవితం తను గడపలేడు. కానీ విధి, ఈ సమస్యకు పరిష్కారం ఏమిటి? మాధవి అలా మారకపోయినా అరవిందరావు మనవడి కోసం ఆతృతపడతాడు. పెళ్ళై ఇన్నేళ్లైనా ఇంకా పిల్లలు పుట్టలేదని గుసగుసలొస్తాయి. అరవిందరావు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాడు. తను కాదనలేడు. అప్పటికైనా నిజం తెలుస్తుంది. నిప్పులాంటి నిజాన్ని ఎన్ని అబద్ధాల గుడ్డలతో చుట్టినా అవి కాలిపోయి ఏనాటికైనా అసలు నిజం బయటపడక తప్పదు. చక్రధర్ విషయంలో తను అనుమానపడుతున్నాడని మాధవి నమ్మకం. ఈ విషయం కూడా ఎంతో కాలం సాగదు. చక్రధర్ వచ్చి తనను ఒప్పించడానికి ప్రయత్నం చేస్తాడు. తనను ఆ విషయంలో నమ్మించగలడు. తను నమ్మక తప్పదు. కనుక చక్రధర్ మీద అనుమానం కూడా తాత్కాలికమే. అంటే రేపో మాపో మాధవి వచ్చేస్తుంది. అదే జరిగితే ఇక తను తప్పించుకోవటానికి వీలుండదు. చేయాలి, ఏదో ఒకటి చేయాలి. తన బలహీనత ఇప్పుడు తనకు తప్ప వేరే ఎవరికీ తెలియదు. తెలియకముందే గుట్టు చప్పుడు కాకుండా మాధవిని దూరం చేసుకోవాలి. మాధవి అంత త్వరగా దూరం అవ్వదు. ఆమెకు తనంటే పిచ్చి ప్రేమ. కావాలంటే తన దగ్గర ఉండి చావటానికైనా సిద్ధపడుతుంది కానీ తనను వదిలి ఉండలేదు. అతనికి పిచ్చెక్కేలా ఉంది. మరో సిగరెట్ వెలిగించాడు. చిరాగ్గా లేచి పచారులు చేయసాగాడు. మాధవి తనకు శాశ్వతంగా దూరం కావాలి. అది తను చేస్తున్నట్టు ఉండకూడదు. అంటే మాధవి తప్పు వలనే తను దూరం అయ్యాడని అందరూ అనుకోవాలి. మాధవిలో ఏం తప్పును చూపించగలడు? నిజానికి తను తప్ప ఆమెకు వేరే బాయ్ ఫ్రెండ్స్ కూడా లేరు. తనకు తను పరిచయం అయ్యాక తనే ప్రపంచం అని నమ్మింది. అలాంటి అమ్మాయి మీద ఏ అపనింద వేయగలడు? సిగరెట్ పడేసి కాలితో నలిపేశాడు. అతనికి ఇప్పుడు మాధవి మీద అంతకుముందున్న ప్రేమ లేదు, జాలి లేదు, ఆత్మీయత లేదు. కేవలం కసి. అది క్రమక్రమంగా అతని నర నరాన వ్యాపించింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you, thank you very much.